నువ్వు తప్పుడే అర్థం చేసుకుంటున్నా నువ్వు ఏం ముఖం పెట్టుకొని వచ్చినవరా నా ఇంటికి మా అమ్మ మా నాయన నా అన్నదమ్ములు మా చిన్నయన పెదనాయలు మా అవ్వ మా తాత ముత్తాత వరకు మొత్తం అందరినీ చంపినారు కదరా ఉన్నది ఏకైక వ్యక్తి నేను ఒక నా ఇంటికి ఎట్లు వచ్చినవరా సిగ్గు లేకుండా రే ఇంతకు నువ్వు ఏ ప్లాన్ తొచ్చినావురా నాకేం అర్థం కావడం లేదు ఇంతకు చుట్టూ ఎవరు లేరు వెహికల్ లేవు నీ కాన్వాయిలు గిండ్ ఏంటివి ఇంతకు ఎందుకు వచ్చినారు మీరు టెన్షన్ పెట్టదురా నేనుండే ఆవేశంలో ఇంకా నాకేం దిక్కు తెలియక నిన్ను పొడిసి పారేస్తాను నిజం ఎందుకు వచ్చినావు అన్న నువ్వు అనుకున్నట్లు కాన్వాయి లేదు మనుషులు లేరు ఫ్యాక్షన్ లేదు ఏంది లేదనా చేతిలో ఈ పెండ్లి పత్రిక తప్ప ఏంది లేదు లేకపోతే ఆడపాప మా ఇక్కర్ని నేనే ఏంటి ఏంటి వేసుకుని వస్తానా నాకుండేది నువ్వు ఒకటి ఎవరు రే ఏందో మనసులో పెట్టుకొని వచ్చినావు రా ఉండేది నేను ఒకరిని ఉన్నాను రా ఆఖరికి ఎవరు వచ్చి చంపుతారు అని చెప్పి పని మనిషిని కూడా నమ్మి పెట్టుకోలేక నేను ఒకరినే తరుక్కొని నేను ఒకరినే వంట చేసుకొని నేను బతుకుంటాను నాకెందుకురా నువ్వు అనుమానం పడే దాంట్లో తప్పే లేదు ఏంటి కంటే మా నాన్నగారు మా చిన్నాయన గారు చిన్న పెద్ద అనేది లేకుండా పిల్లల దగ్గర నుంచి అందరినీ సంపేసినారు మిగిలిండేది నువ్వు ఒక్కరి దానికి నేను కాదన్ను కానీ యాన పొద్దైనా నేను ఎప్పుడైనా కత్తిపెట్టిండే చూసినావా ఒకరి నరికిండే చూసినావా ఎవరి మీద కన్నా పోయిండేది చూసినావా కనీసం ఒకరు ఒక దుబార మాట మాట్లాడిద చూసినావా అన్న కనీసం చీమకు కూడా హాని కలిగించని వ్యక్తి నేను ఇవన్నీ సరే గానీ నా ఇంటి ఎందుకు వచ్చినావో చెప్పు మైక్క అది పెండ్లన్నా అందుకోసమే మైక్కని కూడా పిలుచుకొని వచ్చిన అన్న పత్రిక తీసుకోన్నా నువ్వు మర్యాదగా నా ఇంటికి వచ్చి పెళ్లికి పిలిచినావు కానీ నేను పెళ్లికి రాను కాదన్నా నువ్వు లేకపోతే ఎట్లన్నా నువ్వు లేకపోతే ఏందిరా నేను లేకపోతే పెళ్లి ఏమన్నా నా ఒక్కసారి పెండ్లి పత్రిక తీసి చూడన్నా నీకే అర్థమైతుంది పెండ్లి పత్రిక తీసి చూడాల నా అన్నా నువ్వు నీ పేరు ఒకటి చూసినావు కింద పెళ్లి కూతురు పేరు అన్న నువ్వు పైన ఉండేది నీ పేరు కింద ఉండేది మా యొక్క పేరు అన్న మీ ఇద్దరికే నా పెళ్లి మీ ఇద్దరికే నా పెళ్లి మాత్రం విడిచిపెట్టే మమ్మల్ని చంపే అవసరం లేదు తప్పుగా అపార్థం చేసుకునే అవసరం అంతకన్నా లేదు నాకు తెలియకోకుండా నా పేరు పెళ్లి పత్రికలో లో కొట్టించి వచ్చి పెండ్లకు పిలుస్తావు ఇంటి వెక్క ఇది నేను ముందే చెప్పిన నువ్వు మా ఇక్కకి దమ్ముడి తరంగా మోకాలు బాలేవు బాడీలో ఒక్క పాట పనికి పనికొచ్చేది ఏంది లేదని చెప్తే ఈయన ఇన్లే నాకు వీడియో కావాలా వీడియో కావాల వీడియో కావాలంటే ఇదిగో మరి ఏం చేయాలి మరి ఫ్యాషన్ అని ఒక్క సంబంధం కూడా కుదరడం లేదు ఎవరు చూసినా భయపడి వెళ్ళిపోతున్నారు ఇక ఎవ్వరూ లేరు అందరినీ వెతికి వెతికి మాకు సాలైపోయింది ఇంకా దొరికింది నువ్వు ఒక్కటే ఫ్యాషన్ మానేసి బుద్ధిగా అనేది ఒక్కటే నేను నిన్నే పెళ్లి చేసుకోవాలి ఈ వయసులో నాకేంది పెళ్లి రానైనా నువ్వేంద మన నన్ని చేసుకుంటేది చూడు ముందుకు వస్తాడు

ఇంకా నీకు మొక్కుతాం మీ ప్రేమ వద్దు ఏమొద్దు నువ్వు కూడా దయచేసి చెప్తాడా ఫిక్స్ అవన్నీ మానుకొని మీరు ఇంక వెళ్ళిపోండి బావ చూడు అలిగి వెళ్ళట్టు యో అడిగిపోతాడు లేరా వెళ్ళి మనకి మనం పిలుచుకొని ఎత్తుకొని వచ్చేద్దాం ఏం భయం లేదురా లేదరా పోదాం రాంటాంతే రాధారా ఏ మోకాలు కూడా బాగాలేదు లెక్క అడిగిపోతాడు